సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ కుత్బుల్లాపూర్ శాఖ సేవా నిరతితో పనిచేస్తుందని నూతనంగా ఎన్నికైన ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం అన్నారు. వయోవృద్ధుల సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం నేడు జరిగింది. ఇందులో గతంలో స్థాపించిన నాటి నుంచి అసోసియేషన్కు కృషి చేసి కార్యవర్గంలో కొనసాగుతున్న పలువురిని తిరిగి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. 27 మందితో నూతన కమిటీ ఏర్పాటవగా ఇందులో గత కమిటీలో ఉన్నవారే ప్రస్తుతం నూతన కమిటీలో ఉండటం విశేషం. ఉపాధ్యక్షులు లింగంగౌడ్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. సంఘం ఆర్థిక లావాదేవీల ఖాతా వివరాలను ట్రెజరర్ మురళీగౌడ్ వివరించారు. నూతన అధ్యక్షులుగా ఎస్ నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పెద్ది మల్లేశం, ట్రెజరర్గా ఆర్ మురళీగౌడ్, ఉపాధ్యక్షులుగా లింగంగౌడ్, నగేష్, రామన్, నరహరిగౌడ్ ఏకగ్రీవంగా తిరిగి ఎన్నుకోబడ్డారు. సమావేశానికి doctor Gopalakrishna, All India Radio Narasingarao, సచివాలయ లా శాఖ Vijayasimha, Super TV chief editor Muralidhar, Mallesh, Durgaiah, Sandeep, Mutyalu, Satyanarayana Reddy, Prabhakar, Veerareddy, Shankar తదితరుల సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వ్యాఖ్యాతగా జి సత్యనారాయణ వ్యవహరించారు.
మరి మనము 2018లో మన సీనియర్ సిటిజన్ ఇది చేసుకున్నాము. మరి దాన్ని బట్టి 6 సంవత్సరాలు కాలం గడిచిపోయింది. మన సీనియర్ సిటిజన్ 7వ సంవత్సరానికి అడుగు పెడుతున్నాము. మరి ఇప్పటి వరకైతే ఈ కార్యక్రమాలు సజావుగానే సాగింది. అందరి సమక్షంలో సభ్యులందరూ కూడా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఈ ప్రోగ్రాం మంచిగా సక్సెస్ చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనకేదైతే సీనియర్ సిటీ జిహెచ్ఎంసీ నుంచి వచ్చిన డబ్బుల గురించి వివరంగా చెప్తాను నేను. 12/12/2003 నాటికి మన దగ్గర ఉన్నది 72,109 రూపాయలు. తర్వాత మనకు వచ్చింది 27/2/24 54,000 వచ్చింది. 2/4/2004లో 18,000 వచ్చింది. తర్వాత 10/10 నాడు 30,000 వచ్చింది. తర్వాత 12/2కు 23,520 రూపాయలు వచ్చింది. ఈ మొత్తం అమౌంట్ మన జిహెచ్ఎంసీ వచ్చిన అమౌంట్ ఇది మొత్తం 54,000, 18,000, 30,000, 23,500 ఇవి మనకు వచ్చినాయి. మనం బ్యాంకు నుంచి డ్రా చేసిన పైసలు మనకు దీనిల గురించి 45,000 ఒకసారి డ్రా చేసాం. తర్వాత 10,000 ఒకసారి డ్రా చేసాం. మళ్ళీ తర్వాత 10,000 ఒక డ్రా చేసాం.
దాని నిల్వ డీటెయిల్స్ అన్ని మొత్తం క్లియర్గా బ్యాంకు బ్యాలెన్స్ వచ్చేసరికి 1,32,629 రూపాయలు మన బ్యాంకు బ్యాలెన్స్. మనం ఎందుకంటే వృధా ఖర్చులకు పోతలేము. మన దగ్గర ఉన్న 200 కానీ 400 ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్నే మనం సరి చేసుకుంటూ మనం ముందుకు తీసుకెళ్తున్నాం, వృధా ఖర్చులు చేయకుండా ఉంచడం. కాబట్టి ఈ బ్యాలెన్స్ మనకు అక్కడ ఉండిపోయింది. కొన్ని కొన్ని ఖర్చులల్లో కూడా ప్రెసిడెంట్ గారు ఎన్నో విధాలుగా ఆయన చేతి నుంచి పైసలు ఖర్చు పెట్టింది ఉంది. అందుకే మనకి బ్యాంక్ బ్యాలెన్స్ ఈ విధంగా ఉన్నది. ప్రజెంట్గా చేతిలో వచ్చేసరికి ఇప్పుడు అన్ని ఖర్చులు మొత్తము 76,410 రూపాయలు మొత్తము. దాంట్లో మొత్తం ఖర్చులు చేసింది 75,416. మనం ఖర్చు డ్రా చేసిన దాంట్లో ఖర్చు పెట్టింది ఇది. చేతిలో ఉన్నది 994 రూపాయలు ఇప్పుడు చేతిలో ఉన్నాయి. బ్యాంకు బ్యాలెన్స్ వచ్చే వరకు 1,32,629 ఉంది. ఇది ఇక్కడ ఉన్న స్టేట్మెంట్, మన దగ్గర ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ ఇది క్లియర్గా.
ఆ కమిటీలో ఎవరైతే
ఎమ్మెల్యే గారు అన్నారు, మీరు మీ ఆఫీసులో ఉండండి, పేపర్ చదువుకోండి, మీ విషయాలు మీ కుటుంబ విషయాలు కానీ వారికి సహకారాలు మాట్లాడుకోండి అని ఊరు విషయాలు మీటింగ్లు. మళ్ళీ ఈ మధ్యన వచ్చినప్పుడు అరే నేను చేసేటువంటి పనులు మీరు చేస్తున్నారు, వయోవృద్ధుల సహకారం బాగుంది అనేటువంటి ఉద్దేశం వెలిబుచ్చింది. అందుకే మేమంతా కలిసే ఉంటున్నాము, మా మధ్యన విభేదాలు ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దురుసుగా మాట్లాడడం, నేను కూడా ఒక్కోసారి కోపానికి వచ్చి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అనే భావం వెలిబుచ్చచ్చు. కాకపోతే వయసు రీత్యా అప్పుడప్పుడు మనసుకి బాధ అనిపిస్తుంటుంది. దానివల్ల నేను కూడా తప్పుగా మాట్లాడితే క్షమించాలి. మరి దీన్ని ఈ విధంగా కొనసాగించుకుంటూ ఇప్పటి వరకు వచ్చింది. ఇక ముందు కూడా మీ అందరి సహకారంతో ముందుకు పోవాలని, సమస్యలు ఉన్నా అయితే మనకి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు. ఎందుకంటే ఇలా ఈ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్లో గతంలో రిటైర్ అయిన వాళ్లకు తక్కువ పెన్షన్ ఉంది. దాని గురించి ఎక్కువ మంది సహకరించి ఆ మెమరాండం కూడా మన ఈటల రాజేందర్ గారు వస్తే ఇవ్వాలని ఒక లెటర్ తయారు చేసినాము. కాకపోతే ఆయన రాలేదు. మరి అదేవిధంగా ఈ బస్ సౌకర్యం గురించి మన పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రులు వస్తారనుకొని అప్పుడు కూడా ఒక లెటర్ తయారు చేసినాము. మరి వారు రాలేదు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనము మన వారందరూ అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాము. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి supertv news.